హాయ్ అండి, welcome to VUKTA VLOGS. గోధుమ పిండి అట్టుకి ఒక కొబ్బరి చిప్పని మిక్సీ పట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని ఒక బౌల్లోకి తీసుకొని మల్టీ గ్రీన్ ఆట పిండి గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను. ఈ బెల్లం తురుములోకి కప్పు పిండి వేసేసి తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమం ఉంది కదండి, ఈ కొబ్బరి పచ్చి కొబ్బరిలోనే ఒక చిప్ప కొబ్బరిలో 4 యాలక్కాయలు వేసి నేను మిక్సీ పట్టేసుకున్నానండి. ఇది దీంట్లో మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి ముందు. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ దాన్ని దోశ బ్యాటర్ లాగా తయారు చేసుకోవాలండి. మరీ దోశ అంత పల్చగా కాకుండా కాస్త మందంగా వేసుకోవాలి. మన ఇష్టమండి, ఎట్లన్నా పల్చగా అన్నా వేసుకోవచ్చు, లావుగా అన్నా వేసుకోవచ్చు. ఈ అట్లు కాసేపు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పక్కన పెట్టేయాలండి. ఈ పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ 10 నిమిషాల తర్వాత ఈ పిండి తీసేసుకొని కొంచెం కలిపేసుకొని మళ్ళీ పెనం పెట్టేసుకొని దాని మీద కాస్త నెయ్యి వేసుకోవాలండి. మన ఇష్టమండి, నెయ్యితో కాల్చుకోవచ్చు, నూనెతో కాల్చుకోవచ్చు. నెయ్యి వేసుకొని ఈ కాస్త 2 గరిటెలు, పల్చగా రావాలంటే ఒక గరిటె వేసుకొని స్ప్రెడ్ చేసుకోవచ్చండి. నేను కాస్త మందంగా వేసుకుంటున్నా, దానికోసం దిబ్బ రొట్టెలాగా కూడా వస్తుంది. దానికోసం 2 గరిటెలు వేసుకొని పెట్టుకోవాలండి. మామూలుగా పల్చగా కావాలనుకుంటే ఒక గరిటె వేసుకుంటే చాలు, స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. దీన్ని ఒక మూత లాంటిది ఏదన్నా పెట్టేయాలండి. నువ్వు వేసిన తర్వాత పెట్టేస్తే కాస్త మగ్గిపోతుంది. ఈ అట్టు చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎందుకంటే పచ్చి కొబ్బరి, బెల్లము, యాలుక్కాయి, గోధుమ పిండి అన్నీ కలిపి వేసాం కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే దీన్ని కొంచెం కాలిన తర్వాత దాన్ని తిప్పేసుకోవడమే. మళ్ళీ కాస్త మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. కొంచెం అట్లా మూత పెడితే లోపల పచ్చి అనేది లేకుండా మంచిగా రొట్టె అంతా చుట్టూరు ఈ కాలిపోద్ది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చపాతీ అయితే తినలేరు ఎక్కువ, అందుకని ఇలా పిండి బెల్లం కూడా మంచిదే కదండి, బెల్లము పచ్చి కొబ్బరి మంచిదే, అన్నీ కలిపి పిల్లలకి ఇలా వేసిస్తే చక్కగా తింటారు. ఈరోజు సంకష్ట కదండి, కాస్త సాయంత్రం దాకా భోజనం చేయను, అందుకని ఈ యొక్క నీరసంగా ఉంటే ఇలాంటి ఒక అట్టేసుకొని తింటే కొంచెం బాగుంటుందని అట్టేసుకున్నానండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నమస్తే.